తన వేదికను అలంకరించిన పెద్దలు, తర్వాత ఈ సమావేశానికి ఏదైతే కర్త కర్త కర్మ క్రియ అయినటువంటి మేకపోతుల నరేందర్ గౌడ్ గారు అధ్యక్షులు అధ్యక్షులు తర్వాత ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు, దీనికి అన్ని పార్టీల నాయకులని, అన్ని బీసీ సంఘాల వాళ్ళని కూడా పిలిచి ఏదైతే మీకు ముఖ్యంగా ఈ నలభై రెండు పర్సెంట్ విద్యా ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో ఏదైతే రిజర్వేషన్స్ బిల్లు స్థాపించి బిల్లు పాస్ చేసి గవర్నర్ ఆమోదానికి గవర్నర్ ఆమోదానికి పంపించినారో అవి మరి క్లియర్ అయినాయని చెప్తా ఉన్నారు. మరి హనుమంతన్నకు తెలుసాలది. మరి అది అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి యొక్క ఆమోదానికి పంపిస్తే రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందుతుందంటే అది కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో పెట్టి అది క్లియర్ చేస్తే, ఉభయ సభలలో క్లియర్ చేసిన తర్వాత ఈ చట్టానికి నోటిఫికేషన్ ఇవ్వమని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పంపిస్తుంది. ఆమె సంతకం కన్సెంట్ ఇచ్చిన తర్వాత, ఎసెంట్ ఇచ్చిన తర్వాత అది చట్టం అవుతుంది, అది అమల్లోకి వస్తుంది. కొంతమంది మిత్రులు ఎన్నో చెప్పినారు, అవును ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టినా కూడా సమీక్ష చేయొచ్చు, కానీ ఇంతవరకు ఒక్క కేసు కూడా సమీక్షకు గురి కాలేదు. అధికారం ఉంది తప్ప నైన్టీన్ అరవై తొమ్మిది శాతము బీసీలకు రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ బీసీలకు అంటే యాభై శాతం ఉంటే బీసీలకే, పద్దెనిమిది ఎస్సీలకి, ఒక పర్సెంట్ ఎస్టీలకి జనాభా ప్రాతిపదిక మీద ఏదైతే తమిళనాడులో రిజర్వేషన్స్ పెట్టినారో అది తొమ్మిది మంది జడ్జీలు యాభై పర్సెంట్ దాటకూడదు అన్న తర్వాత నైంటీ టూ జడ్జిమెంట్ తర్వాత నైంటీ ఫోర్లో అది నైన్త్ షెడ్యూల్లో Tamil Nadu reservations act ninety four పెట్టగలిగింది.
సౌండ్ బాగా తక్కువ వస్తుంది అన్న.
అది మనకు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి సమీక్ష ఉంటుంది అని మనం పెట్టకపోవడము అది తప్పు. వేరే ఏదో జీవో ఇచ్చి ఒక చట్టం చేసి ఎవ్వరు కూడా ఆ రకంగా ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు. మీకు అందరికీ తెలుసు, టూ థౌజండ్ ఎయిటీన్లో జీవో తీసి మరి కేసీఆర్ గారు అది ఎలక్షన్స్ జరుపుతాము థర్టీ త్రీ పర్సెంట్ అని అంటే హైకోర్టు స్టే ఇచ్చి డైరెక్షన్ ఇచ్చింది, మీరు యాభై పర్సెంట్ దాటకుండా ఉండేటట్లయితేనే మీరు ఎలక్షన్ జరుపుకోవాలి, లేకపోతే అది చెల్లదు. Krishnamurthy versus Union of India two thousand judgment ప్రకారం అన్నారు. బీహార్ గవర్నమెంట్ మనకు కులగణన చేసింది, ఒక సమగ్రమైన కులగణన చేసి దాన్ని ఒక పబ్లిష్ చేసినారు.
అన్న ఒకటే మైక్ ఇవ్వు, అది బ్లాక్ది సరిపోతుంది.
పబ్లిష్ చేసి చట్టం చేసినారు.
ఒకటే మైక్, ఒక మైక్ తీసేసేది,
చట్టం చేసిన తర్వాత కూడా చట్టం చేసిన తర్వాత కూడా
అది తీసేసేయి, వైట్ది తీసేసేయి, అది పట్టుకోమా.
చట్టం చేసిన తర్వాత కూడా దాన్ని బీహార్ హైకోర్టు కొట్టివేసింది.
ఇప్పుడు మంచిగా.
ఎందుకంటే మరి యాభై పర్సెంట్ దాటుతుందని.